అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 7,000 రూపాయలు జమకి అనేది ఒక ఫైనల్ డేట్ ఫిక్స్ అవ్వడం జరిగినది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్నటువంటి రైతులలో ఈ రెండు పథకాల ద్వారా ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, అలాగే ఈకేవైసీ ఇంకా పెండింగ్ ఉన్న వారు ఎంతమంది, వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది నేను మీకు ఈ వీడియోలో క్లుప్తంగా వివరించే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని నొక్కడం మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వివరాలకు వెళ్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు అనేది ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి డబ్బుల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే గత నెల 20 తారీఖు నుంచి డబ్బులు జమ చేస్తారని చెప్పినప్పటికీ ఎన్నో సార్లు ఈ డబ్బులు వాయిదా అనేది పడడం మనకి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఎట్టకేలకు ఒక డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగినది. ఆ డేటే ఆగస్టు 2. ఆగస్టు 2న ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి 5,000 రూపాయలు డబ్బులు, అలాగే 20వ విడతకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ డబ్బులు 2,000 రూపాయలు, రెండు కలిపి 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. పిఎం కిసాన్ ఏ రోజైతే విడుదల చేస్తారో అదే రోజునే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులను మేము విడుదల చేస్తామని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగానే ఆగస్టు 2న ఈ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి అదే రోజునే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతు లబ్ధిదారులకి, అంటే అర్హత కలిగిన లబ్ధిదారులకి డబ్బులు అనేది జమ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మన రాష్ట్రంలో సుమారు 54 లక్షల మంది లబ్ధిదారులు రైతులు ఈ లబ్ధి పొందుతున్నట్లు ఏపీ ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ ఉన్నదంటే 54 లక్షల మంది లబ్ధిదారులు ఈ రెండు పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఈకేవైసీ పెండింగ్ అంటే పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది పెండింగ్ ఉన్నటువంటి రైతులు వచ్చేసి సుమారు ఒక 70 నుంచి 75 వేల మంది ఉన్నట్లు మనకి అందిన సమాచారం. కాబట్టి ఆ 70 నుంచి ఆ 75 వేల సారీ 75 వేలలో మీరు కూడా ఉన్నట్టయితే ఒకసారి మీ పేరు అనేది చెక్ చేసుకోండి. మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మీరు మీ పేరు పెండింగ్లో ఉన్నదా, ఈకేవైసీ కంప్లీట్ అయినదా, సక్సెస్లో ఉన్నదా అనేది చెక్ చేసుకొని మీరు ఈకేవైసీ అంతలోపు కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది, 7,000 రూపాయలు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని రైతులు ఎవరైనా మీకు ఇంకా ఈకేవైసీ పెండింగ్ ఉంటే మీరు తక్షణమే మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు ఈకేవైసీ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేసుకోండి. మరొక విషయం ఏమిటంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీకు డబ్బులు జమ కావాలంటే రైతులకి ఎన్పిసిఐ ఏ బ్యాంకుకి అయితే ఉందో అదే బ్యాంకుకి ఈ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ లేని వారు వెంటనే మీరు NPCI link చేయించుకోండి. అప్పుడు ఈ 7,000 రూపాయలు జమ అనేది మీ అకౌంట్లోకి అవడం జరుగుతుంది. కాబట్టి రైతులకి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి మంచి శుభవార్త అని చెప్పాలి. చాలా ఏడాది కాలం నుంచి ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు రైతులు, ఎప్పుడు విడుదల చేస్తారా అని. ఇప్పుడు ఎట్టకేలకు ఒక డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగినది. ఆగస్టు 2న రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలు జమ అవడం జరుగుతుంది. ఓకే, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చి ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని రైతు సోదరులకి, సోదరీమణులకి, మొత్తం అందరికీ షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ వారు కూడా తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.